Sarees జిమ్మిచో స్పెషల్స్ అనమాట అండి. మన chirala sarees sareesలో చాలామంది కస్టమర్స్ ఎదురు చూస్తూ ఉన్న కొత్త డిజైన్స్ తోటి జిమ్మిచో అయితే వచ్చేసినాయి అనమాట అండి. కాస్ట్ వైజ్ కూడా కన్వీనియంట్ కాస్ట్లో వచ్చినాయి. చాలామంది చాలా షాపులు తిరిగాం మేడం, ఎక్కడా కూడా అసలు జిమ్మిచోలో వెరైటీలే దొరకలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. బట్ మన chirala sarees sareesలో మీరు హ్యాపీగా స్టోర్కి వచ్చినా కూడా క్లాత్ వైజ్ చూసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ వీడియోలో కూడా నేను చూసారు కదండి, ఒక మంచి జిమ్మిచో శారీ అయితే వేర్ చేసేసి వచ్చేసాను. ఇంకా కాస్ట్ వైజ్ వీటి వివరాలు ఏంటి అని ఒకటి కాదు రెండు కాదు, జిమ్మిచోలోనే 5-6 టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తీసుకొచ్చాను. ఒక్కసారి వీడియో చివరి వరకు చూసేసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి 999లోనమాట అండి. ఇలాగ కట్ బోర్డరు సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చిందనమాట అండి. చూప్ లైట్ వర్క్ అనమాట కట్ బోర్డర్లో. అండ్ డైమండ్ వర్క్ వచ్చిందనమాట అండి. శారీ అంతా కూడా ఫుల్ డైమండ్ స్టోన్ వర్క్ అనమాట. అండ్ కాస్ట్ వైజ్ అయితే జస్ట్ 999. అండ్ దీనికి వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుందన్నమాట అండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ప్లెయిన్ విత్ బోర్డర్ తోటి రావడం జరుగుతుంది. సో కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. అండ్ కాస్ట్ అయితే జస్ట్ 999. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇదే కాకుండా ఇది వచ్చేసి డైమండ్ వర్క్ కదండి, ఇది వచ్చేసి గ్లిట్టర్ గోల్డ్ వర్క్ అనమాట అండి. అండ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే 7032793794 అండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే ఇవన్నీ కూడా వైట్ స్టోన్ వచ్చినాయి కదండి, మీకు ఇది గోల్డ్ స్టోన్ గోల్డ్ బార్డర్ రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ అయితే 999. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. మిర్రర్ వర్క్ తోటి అనమాట అండి. ఇవి కూడా కాస్ట్ వచ్చేసేసి 999 అనమాట అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదండి. బోర్డర్ కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ అనమాట అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి 999. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈరోజు ఈ వీడియోలో నేను కట్టుకుంది కూడా రియల్ మిర్రర్ వర్క్లోనేనమాట అండి. బట్ క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా మెత్తగా వస్తుంది. అండ్ కాస్ట్ అయితే 1250 పడుతుంది అనమాట అండి, 1250 అనమాట. బట్ మీది రియల్ మిర్రర్ వర్క్తో పాటు పైన స్టోన్ వర్క్ కూడా రావడం జరిగిందండి. చూసారు కదండి, ఇక్కడ సన్న స్టోన్ వర్క్ వచ్చిందనమాట. బట్ వేర్ చేసినప్పుడు 100% ఆ డిఫరెన్స్ అనేది మీకు కంపల్సరీ తెలుస్తుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా 1250. అలాగే with in India free shipping అండి. ఇందులో మనకి డార్క్ కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్ వచ్చినాయి అనమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.